ఇవాళ మీ యొక్క పరిపాలన అంతా ఎవరిని ఎట్లా గుంజుకోవాలి, ఎవరిని ఎట్లా బెదిరించాలి అనే దాంట్లో ఉన్నారు తప్ప సీట్లు ఎలక్షన్లు తప్ప రైతులకు సాగునీళ్ళు ఇద్దామని కానీ రైతుల్ని ఆదుకుందామని చెప్పి ఎక్కడ కూడా లేదు. ఏమి రోగం వచ్చింది ప్రభుత్వానికి? 100 రోజుల్లో కూడా కనీసం వీటిని చూడకుండా ప్రతిరోజు ఎన్నికలు, సీట్లు, ఓట్లు, బెదిరించడం, అదిరించడం, ఎవరినో వాళ్ళని తీసుకొచ్చేసి పార్టీలో చేర్పించుకోవడం, ఇదే నా పని. ఇలా దాదాపుగా 70-75 లక్షల మంది రైతాంగ కుటుంబాలు ఉంటే వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం లేదా? రైతులమని గొప్పగా చెప్పుకుంటారు, వరంగల్ డిక్లరేషన్లు ఇస్తారు, అబద్ధ ప్రచారాలు చేస్తారు. ఎందుకు ఇవ్వరు? ఖచ్చితంగా రైతుల హక్కు, రైతులను కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది. ప్రభుత్వం మారొచ్చు, ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం రైతులకు ఇలా ఎక్కువ భాగం 60% మంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. చాలామంది ఇలా మీ యొక్క దృష్టి అంతా కూడా వ్యవసాయం మీద కాకుండా అదిరించి బెదిరించే దాని మీదనే ఉన్నది. చాలామంది ఇవాళ కాంగ్రెస్ కానీ బీజేపీకి కానీ అభ్యర్థులు లేరు. మా అభ్యర్థుల వెంటబడుతున్నారు, బతిలాడుతున్నారు, బామాడుతున్నారు, బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు, ఎట్లనే తీసుకొచ్చి లోపలేసుకోవాలని పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఇదే సందు కదా అని చెప్పి కొంతమంది పిరికి పందలు మొత్తం వాళ్ళ యొక్క వ్యాపారమే రాజకీయమని రాజకీయాన్ని మొత్తం భ్రష్టు పట్టించిన వాళ్ళు ఇలా ఎన్నికైన తర్వాత సిగ్గు ఎగ్గు లేకుండా ప్రజలు ఏమనుకుంటారు, నాయకులు కార్యకర్తలు ఏమనుకుంటారనే మొహమాటం కూడా లేకుండా ఇవాళ తమ యొక్క వ్యక్తిగత స్వలాభం కోసం ఇలా రాజకీయాన్ని వ్యాపారం చేసి ఇవాళ ఒక పార్టీలో ఎన్నికైన వాళ్ళు ఇంకో పార్టీకి దూకడం అనేది చాలా శోచనీయం. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో ఏ బాధతోని అని చెప్పేసి ఎవరో బాధ పెడుతుని పోతున్నారో, ఏ అక్రమాలు వాళ్ళే బయటపడతారని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారో, నువ్వేనో అక్రమం చేస్తుంటే అక్రమం కోసం సక్రమం చేసుకుందామని అక్కడికి పోతే ఆ అక్రమాల్ని భారత రాష్ట్ర సమితి బయట పెడుతుంది. ఎవరెవరైతే పిరికి పందల్లాగా అక్రమాలు చేయడానికి పూనుకొని అక్రమాలు సరికాకపోతే మళ్ళీ అక్రమాలు మళ్ళీ కంటిన్యూ చేద్దామని పోతున్నారో మీ అక్రమాలను కొనసాగనీయం. ప్రతిపక్షంలో ఉన్న ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతాం, వేటాడుతాం. వాళ్ళు చెప్పినట్టే ఆనాటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టే, ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినట్టే, ఒక పార్టీలో ఎన్నికై మరో పార్టీలోకి పోతే ప్రజలు రాళ్లతో కొట్టాలని చెప్పేసి వాళ్ళు చెప్పిండ్రు. వాళ్ళు రాళ్లతో కొడతారా? కాంగ్రెస్ వాళ్ళ నాయకులు కూడా వాళ్ళు ఆలోచించాలి, ఏ దేంతో మీరు చెప్పిన దాన్ని మీరు పాటిస్తారా లేదా? రాళ్లతో కొడతారో, చెప్పులతో కొడతారో, హుస్సేన్ సాగర్లో ముంచుతారో, అడవిలో కట్టెలు అడవిలో కొట్టేసి కొడతారో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి. ఇక్కడి నుంచి వెళ్ళి పోతున్న ఎలక్ట్ అయి ప్రజాప్రతినిధులుగా ఎన్నికై ఆ ఎన్నికను ఇవాళ ప్రజలందరి విశ్వాసంతో ఎన్నికైన తర్వాత విశ్వాసాన్ని పక్కన పెట్టి ఇవాళ ఎవరు పోయినా కూడా ప్రజలు చీప్ కొడతారు, ప్రజలు చెప్పులతో కొడతారు. మీరందరికీ కూడా ఖచ్చితంగా మీరు చేసిన అక్రమాలు మళ్ళా అక్కడ అక్రమాలు చేసినామని మీరు అనుకుంటే, అక్రమాలు సక్రమం చేసుకుందాం అనుకుంటే మాత్రం భారత రాష్ట్ర సమితి వదిలిపెట్టదు. ఆ విధంగా ఎలక్ట్ అయిన వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళాలి. రాజీనామా చేయకుండా ఇంకా ప్రజల విశ్వాసం మాకుందనుకుంటే ఖచ్చితంగా ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు, మీరు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉందని కూడా వాళ్ళను భారత రాష్ట్ర సమితి హెచ్చరిస్తూ ఉన్నది. ప్రజల విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మీరేదో చులకనగా తీసుకోవద్దు. అనేక మంది బెదిరించినా కూడా ఆనాడు ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీని కూడా మొత్తం కూడా ఎదుర్కొని అంత పెద్ద కాళీమాత శక్తి అనుకున్న వాళ్ళని కూడా దించేసింది ఈ భారత ప్రభుత్వ, భారత ప్రజలే. ఇవాళ కూడా మీరు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు నాయకుల్ని బెదిరిస్తున్నది, కార్యకర్తలను జైల్లో పెడుతున్నది. ఎవరు ఎక్కడి పోయినా భారత రాష్ట్ర సమితి నాయకులు ఆ పోలీస్ స్టేషన్కి వస్తాం, వాళ్ళందరినీ కాపాడుకుంటాం. బెదిరించే నాయకులు ఎవరైనా ఇతర పార్టీ వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వంలో ఉండడం పోవడం అనేది జరుగుతుంటే సహజమైన పరిణామం. కానీ అనవసరంగా బెదిరించి అక్రమ కేసులు పెట్టి మరో విధంగా ఇబ్బంది పెడితే మాత్రం ఆ అధికారులు కానీ ఆ నాయకులు కానీ వాళ్ళు కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాలి. వాళ్ళకు కూడా మరలా తగిన శాస్తి తప్పదని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. జై తెలంగాణ.
మీ పార్టీలో ఉన్నప్పుడు అక్రమాలు చేసిరని మీరు ఒప్పుకుంటున్నారా సార్?
నేను ఒప్పుకోవట్లేదు. అక్రమాలు చేసిండ్రని ఎవరన్నా బాధ పడితే, అక్రమాలు అక్కడ పోతే సక్రమం అవుతాయి అనుకుంటే, వాళ్ళు అక్రమాలు చేసినట్లయితే వాటి వెంట పడతా అని చెప్తున్నాం. అక్రమాలు చేసిన వాళ్ళని అక్రమాలు మాకు తెలీదు, వాళ్ళు వ్యాపారమే రాజకీయం అనుకుంటున్నారు, అక్రమం అని వాళ్ళు అనుకుంటుండొచ్చు. ఏదన్నా చేస్తే ఆ అక్రమాలు చేసినాం కాబట్టి భయంతో పోతున్నామని అనుకుంటే ఆ అక్రమాల్ని సక్రమం కానివ్వం. ఆ అక్రమాలు సక్రమం అయితే పోరు, ఆ అక్రమాలు ఇంకా సక్రమం చేసుకోవాలనుకుంటేనే పోతారు. మా దగ్గర ఉన్నప్పుడు అక్రమాలు చేసినని మేము అనుకోవట్లే, చేయనీయలే, అందుకే ఇవాళ అక్కడ పోతున్నాం అంటున్నారు. ఒక ఎమ్మెల్యే మాట్లాడుతూ మేము చేసుకుందాం అనుకుంటే చేసుకొని ఇవ్వలేదు కాబట్టి ఇక్కడికి అక్కడ పోయి చేసుకుందాం అనుకుంటున్నారు. అక్కడికి పోయినా కూడా మీరు చేయబోయేది ఏందో మాకు తెలుసు, మిమ్మల్ని చేయనీయకుండా కూడా మేము అడ్డుకుంటాం, వెంటాడుతాం.
50 సర్పంచ్ మరే, 44 ఎంపీటీసీలలో 40 మరే, జిల్లా చైర్మన్ మనదే, గ్రంథాలయం చైర్మన్ మనదే, మార్కెట్ చైర్మన్ మనదే. అట్లా సాధించడం, అట్లా చేసినాం.
ప్రతి ఒక్కరు కూడా సైనికులు, కార్యకర్తలు ఉన్నారంటే బీఆర్ఎస్కే ఉన్నారు. ఇవాళ ఒక పిలుపుతోటే ఇంతమంది వచ్చిర్రు ఒక కార్పొరేషన్. ఇంకా సగం మంది జర కన్ఫ్యూజ్లో ఉండి రాలే, లేకపోతే ఇవాళ కాదు ఇంకా ఇంత పెద్ద కూడా సరిపోదు. కానీ ఎవరు వచ్చినా రాకున్నా భయపడేది లేదు టీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా రాగిడి లక్ష్మారెడ్డి అన్న బంగారం బంగారం బంగారం, మల్లన్న కంటే మంచివాడు లక్ష్మణ. ఎందుకంటే మల్లన్న కంటే మంచివాడు, నాకంటే కూడా ఎక్కువ సేవ చేసిండు, ఎంతో మందికి పేదలకు ఆపరేషన్లు చేయించాడు. గత 25 సంవత్సరాల సంది ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ అటువంటి నాయకుడు ఎక్కడ కూడా మనకు దొరకడం మన అదృష్టం. మనకి ఇంత మంచి ఎంపీ అభ్యర్థి మనకు దొరకడం మనందరి అదృష్టం. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీల 7 నియోజకవర్గాలు, 7 ఎమ్మెల్యేలు మన తన్నే ఉన్నారు. కార్పొరేటర్లు అంతా బీఆర్ఎస్ఏ. ఏడు నియోజకవర్గాల కార్పొరేటర్లు అంతా కూడా బీఆర్ఎస్. 200 మంది చిల్లర. వాళ్ళకి ఎవరికి కూడా క్యాడర్లు లేరు, నాయకులు లేరు, మనుషులు లేరు, బూత్లలో కూర్చుంటేందుకు కూడా లేరు వాళ్ళు. కాకపోతే కొన్ని అవిశ్వాసం, కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టుకొని డిస్టర్బ్ అయ్యారు. కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు నాతో ఓడిపోయింది, ఓడిపోయిన వాళ్ళు పోయి ఏదైనా మంచి పని చేస్తున్నా చేస్తలేరు. వాళ్ళ 3 నెలల లోపట్టి వాళ్ళ దౌర్జన్యం చూసినాం నాయన, వాళ్ళ దుబాబు.